మూడవ భాషా భాగము విశేషణము. విశేషణము అంటే ఏమిటి? మనకి ఈజీగా గుర్తుండాలంటే 3 roses tea, 3 roses, రంగు, రుచి, చిక్కదనం, మూడు గుణాల సమ్మేళనం 3 రోజెస్. గుర్తుంటాయా? 3 రోజెస్. విశేషణం అనగానే 3 రోజెస్ గుర్తు రావాలి. రంగు, రుచి, చిక్కదనం. చిక్కదనం అంటే పరిమాణం, రుచి అంటే దాని రుచి, రంగు అంటే దాని రంగు. అదే దాని లక్షణాలను తెలిపేటువంటివి. అంటే భాషా పదాల లోపల, వాక్యం లోపల అది నామవాచకం యొక్క కానీ, సర్వనామం యొక్క కానీ, క్రియ యొక్క కానీ గుణాలను తెలిపేటువంటిది లేదా లక్షణాలను తెలిపేటువంటి పదాన్ని విశేషణము అంటారు. దీన్ని గుణము, లక్షణము, పరిమాణము, ఇట్లా ఏవైనా కావచ్చు పరిణామాలు. దొడ్డు, లావు సారు, బక్క స్టూడెంటు, ఇది విశేషణమే, అవునా? తెల్ల సారు, నల్ల స్టూడెంటు, రంగు, అవునా? తర్వాత లక్షణం, నెమ్మదిగా మాట్లాడుతున్నాడు, గట్టిగా మాట్లాడుతున్నాడు. గుణం, మంచివాడు, చెడ్డవాడు, ఓకేనా? మెత్తని, కరుకైన, ఇట్లాంటి పదాలన్నీ గుణము, లక్షణము, పరిమాణము మొదలైనటువంటి. తర్వాత రంగు, రుచి, రంగు, రుచి, చిక్కదనం, ఇంకేంటి, వాసన. గుణము, లక్షణము, పరిమాణము, రంగు, రుచి, చిక్కదనం, వాసన, మంచి చెడు, ఇట్లా ఏమైనా సరే ఇటువంటి లక్షణాలను తెలిపేటువంటి పదాలను విశేషణములు అని చెప్పేసి అంటారు. ఈ విశేషణాలు ముఖ్యంగా రెండు రకాలు. ఈ కింద మస్తు రాశారు కదా సార్, మళ్ళీ రెండు రకాలే అంటున్నారు. ముఖ్యంగా రెండు రకాలు. ఒకటి నామ విశేషణము, నామ విశేషణము. రెండవది క్రియా విశేషణము. ఏంటి? క్రియా విశేషణము. నామవాచకానికంటే ముందుండేది నామ విశేషణం. నామవాచకం కంటే ముందుండేది నామ విశేషణం. సర్వనామానికి ముందుండేది కూడా నామ విశేషణమే. క్రియ కంటే ముందుండేటువంటిది క్రియా విశేషణము. మంచి రాముడు, చెడ్డ రావణుడు, అమాయకుడైన కృష్ణుడు, ఇవన్నీ ఏంటి? నామ విశేషణాలు. ఓకేనా? చల్లగాలి, వేడి హాలు, ఇవన్నీ కూడా హాలు గాలి అనేది నామవాచకాలు. నామవాచకానికంటే అది నెమ్మదైన మాట, ఇది క్రియా విశేషణం. మాట్లాడుతున్నాడు, నెమ్మదిగా మాట్లాడుతున్నాడు, మాట్లాడడం అనేది క్రియ, దానికంటే ముందున్నది క్రియా విశేషణము. గట్టిగా కొట్టాడు, కొట్టాడు క్రియ, గట్టిగా అనేటువంటిది క్రియా విశేషణం. అర్థమైందా? మెత్తని గులాబ్ జామున్ నామ విశేషణము. మెత్తగా తిట్టాడు, క్రియా విశేషణం. అంటే ఈ ఒక పదాన్ని చూసి అది క్రియా విశేషణ, కేవలం విశేషణాన్ని చూసి అది క్రియా విశేషణమా నామ విశేషణమా మనం చెప్పలేం. దాని తర్వాత ఉండేది ఏంది? క్రియనా, సర్వనామమా, నామవాచకమా? అవి మూడింటిని బట్టి నామవాచకానికి సర్వనామానికంటే ముందుండేటువంటిదేమో నామ విశేషణము, క్రియ కంటే ముందుండేదేమో క్రియా విశేషణము. తింటున్నాడు క్రియ, నెమ్మదిగా తింటున్నాడా, వేగంగా తింటున్నాడా, శబ్దం వచ్చేలాగా తింటున్నాడా, పెదవులు కదలకుండా తింటున్నాడా, అంటే శుభ్రంగా తింటున్నాడా, అపరిశుభ్రంగా తింటున్నాడా, ఇవి విశేషణాలు. అయితే పిసపిస తింటున్నాడా అనగా ఎట్లా తింటున్నాడు అనేది చెప్పేది విశేషణం, తింటున్నాడు అనేది క్రియ. క్రియ కంటే ముందు ఆ క్రియ యొక్క లక్షణాన్ని చెప్తారు కాబట్టి అది క్రియా విశేషణం అవుతుంది. ఓకేనా? ఇది ఒక వస్తువు యొక్క కానీ, వ్యక్తి యొక్క కానీ, పదార్థం యొక్క కానీ, క్రియల యొక్క కానీ గుణాన్ని, లక్షణాన్ని, పరిమాణాన్ని చెప్పే పదాలను విశేషణాలు అంటారు. ఇవి ముఖ్యంగా రెండు రకాలు, నామ విశేషణము, క్రియా విశేషణము. నామవాచకానికంటే ముందుండేది నామ విశేషణం అయితే, క్రియ కంటే ముందుండేది క్రియా విశేషణం అనే విషయము గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈ విశేషణాలు గుణ విశేషణములు, సార్వనామిక విశేషాలు, సంఖ్యా విశేషాలు, విశేషణాలు, క్రియాజన్య విశేషణాలు, నామజన్య విశేషణాలు, విధేయ విశేషణాలు అని ఇన్ని రకాలుగా ఉంటాయి. ఇందాక చెప్పినటువంటి నామ విశేషణము, క్రియా విశేషణము, ఈ నామజన్య విశేషణానికి క్రియాజన్య విశేషణానికి తేడా ఉంది. నామ విశేషణము, నామజన్య విశేషణము, క్రియా విశేషణము, క్రియాజన్య విశేషణము ఒకటి కాదు. ఓకేనా? తేడా ఉంది. అదేంది మనం చూద్దాం. గుణ విశేషణము, గుణము తెలిపేటువంటిది గుణ విశేషణం. మంచి, చెడు, ఓకేనా, పొగరు, ఇట్లాంటివన్నీ ఏ గుణాలు ఉంటే అవి, కోపిష్టి, ఇవన్నీ ఏంటి? గుణానికి సంబంధించినటువంటి విశేషణాలు. శుతిమెత్తని, కరుకైన, ఇవన్నీ గుణాలు. కాబట్టి ఆ గుణానికి సంబంధించినటువంటి విశేషణాలు గుణ విశేషణాలు. మంచి బాలుడు, చెడ్డ ప్లేయరు, ఉత్తమ ఉపాధ్యాయుడు, అవునా, సుశిక్షితుడైన శిక్షార్థి, అవునా, ఇట్లాంటివన్నీ కూడా గుణ విశేషణాలు. సార్వనామిక విశేషణాలు. సర్వనామాలు అంటే ఏంది? సర్వనామాలకు తెలిపేటువంటిది. గుర్రము నామవాచకము, ఆ గుర్రము, అవునా, ఆ గుర్రము, ఈ పాఠశాల, అర్థమైందా? ఈ గుర్రం యొక్క లక్షణం ఏది? ఆ గుర్రం. పాఠశాల లక్షణం ఏది? ఈ పాఠశాల. ఇవి సర్వనామాలు. ఆ, ఈ, ఏ ఇవన్నీ సర్వనామాలే కదా. కాబట్టి ఆ సర్వనామాలకు ఈ నామవాచకం యొక్క లక్షణాన్ని తెలుపుతుంది కాబట్టి ఇది సార్వనామిక విశేషణము. తర్వాత సంఖ్యావాచక సర్వనామాలు మూడు రకాలు. సంఖ్యార్థక సర్వనామాలు, సంఖ్యార్థక విశేషణాలు, సంఖ్యేయార్థక విశేషణాలు, పూరణార్థక విశేషణాలు. సంఖ్యార్థక అంటే ఏంది? 1, 2, 3. అవునా? అవునా? తర్వాత సంఖ్యేయార్థక అంటే ఏంది? ఒకరు, ఇద్దరు, ముగ్గురు. పూరణార్థకం అంటే ఏంది? ఒకటవ, రెండవ, మూడవ. ఇవి సర్వనామాల్లో కూడా వస్తాయి. 1, 2, 3, ఒకరు, ఇద్దరు, ముగ్గురు, ఒకటవ, రెండవ, మూడవ, ఇవి సర్వనామాల్లో కూడా వస్తాయి. కాబట్టి సర్వనామాలు ఆప్షన్లో ఇస్తే విశేషణాలు ఇయ్యడు, విశేషణాలు ఆప్షన్లో ఇస్తే సర్వనామాలు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వడు. ఇస్తే రెండింటికి మార్కులు ఇవ్వాల్సిందే. ఎందుకు? దీనికి ఇక్కడ అక్కడ తేడా లేదు కాబట్టి. అయితే ఈ పదాలు ఇస్తాడు. సంఖ్యార్థక అన్నప్పుడు విశేషణం, సంఖ్యావాచక సర్వనామం. అర్థమవుతుందా?
వాచక
సంఖ్యావాచక సర్వనామాలు, సంఖ్యార్థక, సంఖ్యేయార్థక, పూరణార్థక విశేషణాలు.
అర్థంగా వచ్చినప్పుడు విశేషణం.
అర్థమైందా? ఇట్లాంటి విశేషణాలు ఇవి, అవేమో సర్వనామాలు. తర్వాత క్రియాజన్య విశేషణాలు. ఇక్కడ క్రియా విశేషణాలు ఏంటి? గట్టిగా కొట్టాడు, నెమ్మదిగా చెప్పాడు, పూర్తిగా చదివాడు, అవునా? అసంపూర్తిగా తిన్నాడు. అవేంటి? క్రియా విశేషణాలు. క్రియాజన్యం ఏంటి? పుస్తకం. ఈ పుస్తకం ఉన్నది, ఇది ఏం పుస్తకము? నేను చదివిన పుస్తకం. అర్థమైందా? చదివిన పుస్తకం. అర్థమైందా? కాబట్టి దీన్ని ఏమంటారంటే క్రియాజన్య విశేషణం. చదివి ఈ నాలుగు కాలాలకు సంబంధించినటువంటి దాన్ని క్రియాజన్య దాంట్లో చూస్తే చదివిన భూతకాలం అయిపోయింది, నేను చదివిన పుస్తకం, నేను చదువుతున్న పుస్తకం, చదవగల పుస్తకం భవిష్యత్ కాలం, నేను చదవని పుస్తకం భవిష్యత్ కాలంలో కూడా నేను చదవాలని అనుకోను, అరే వేస్ట్, నేను చదవాలి. వ్యతిరేక భవిష్యత్ కాల విశేషణం. చదివాడు, నేను ఎప్పుడు చదువుతుంటా, భగవద్గీత ఎప్పుడు చదువుతుంటా, రామాయణం ఎప్పుడు వింటుంటా. తద్ధర్మార్థకం అంటే ఏంది? ఎప్పటికీ యూనివర్సల్ ట్రూత్, ఎప్పటికీ నేను వింటుంటాను, నేను చెప్తుంటాను, నేను వెళ్తుంటాను. అర్థమైందా? నేను చూస్తాను అంటే
భవిష్యత్తు
భవిష్యత్ కాలం, చూస్తుంటాను తద్ధర్మకాలం.
తద్ధర్మ.
కాబట్టి ఇవన్నీ కూడా భూతకాల, వర్తమానకాల, భవిష్యత్ కాల, వ్యతిరేక భవిష్యత్ కాల, తద్ధర్మకాల అని చెప్పేసి మళ్ళీ ఈ క్రియాజన్య విశేషణాలు కూడా 5 రకాలుగా ఉంటాయి. నేను ఒకటే దాంట్లో మీకు చెప్పేసిన, అది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత నామజన్య విశేషణాలు. నామజన్య విశేషణాలు అంటే ఏంది? ఇది పుస్తకం, పుస్తకం ఒక వస్తువు, నామవాచకం అవునా? దీని లక్షణం ఏంది? రాముని పుస్తకం. ఎవరి పుస్తకం అది? రాముని. ఈ రాముడు ఎవరు మళ్ళా? నామవాచకమే. ఇక్కడ చదివిన, చదువుట అనేది ఏంటి? క్రియ. క్రియ నుంచి చదివిన అనేది వచ్చింది కాబట్టి క్రియాజన్య విశేషణము. రాముడు నామవాచకం కాబట్టి నామజన్య విశేషణము. అర్థమైందా? చదివిన పుస్తకం, రాముని పుస్తకం, రాముని విల్లు, కృష్ణుని ఇల్లు, కృష్ణుని పింఛం. ఓకేనా? ఇట్లాంటి నామజన్య విశేషణాలు. తర్వాత విధేయ విశేషణం. విధేయ విశేషణం అంటే ఏంది? మనకి పదాలు రెండు ఉంటాయి, ఒకటి ఉద్దేశ్యము, రెండు విధేయము అని. ప్రధానమైనటువంటిది ఉద్దేశ్యము, దానికి అనుబంధంగా ఉండేటువంటిది విధేయము. ఇక్కడ రాముడు బుద్ధిమంతుడు. నువ్వు ఎవరి గురించి చెప్పాలనుకుంటున్నావు? రాముని గురించి చెప్పాలనుకుంటున్నావు. కాబట్టి రాముడు ఉద్దేశ్యము, బుద్ధిమంతుడు విధేయం. కాబట్టి ఇది విధేయంగా ఉన్నటువంటి రాముడు ఎట్లాంటోడు? బుద్ధిమంతుడు అనేది ఎవరి లక్షణము? రాముని లక్షణము. కాబట్టి రాముని యొక్క లక్షణాన్ని తెలుపుతుంది కాబట్టి విధేయాన్ని చెప్తుంది, ఉద్దేశ్యానికి సంబంధించిన విధేయాన్ని చెప్తుంది కాబట్టి ఇది విధేయ విశేషణము అని చెప్పేసి అనుకోవాలి. కాబట్టి ఇట్లా ఒక వస్తువు యొక్క, పదార్థం యొక్క, స్థలం యొక్క లక్షణాన్ని, గుణాన్ని, పరిమాణాన్ని, రంగు, రుచి, చిక్కదనం, వాసన మొదలైనటువంటి వివరాలను తెలిపేటువంటి పదాలను విశేషణములు అని చెప్పేసి అంటారు. ఇవి నామ విశేషణము, క్రియా విశేషణం అని ప్రధానంగా రెండు రకాలుగా ఉంటాయి. మనకు పాఠశాల లెవెల్లో అవి రెండు మాత్రమే తెలుసు. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఫీల్డ్లో వచ్చినాం కాబట్టి ఇంకొంచెం ఎక్కువ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి విశేషణాలని ఈ 6 రకాలుగా చెప్తారు. ఇంకొక 5-6 రకాలుగా ఉన్నాయి, కానీ అవంతా ఇంపార్టెంట్ అని నేను అనుకోవట్లేదు. ఓకేనా? ఇది గుణానికి సంబంధించిన ఏమో గుణ విశేషణాలు, సర్వనామాలకు సంబంధించిన సార్వనామిక విశేషణాలు, సంఖ్యాకు సంబంధించిన సంఖ్యా విశేషణాలు, క్రియ నుంచి పుట్టినటువంటివి క్రియాజన్య విశేషణాలు, నామం నుంచి పుట్టినటువంటి నామజన్య విశేషణాలు, విధేయము నుంచి పుట్టినటువంటిది విధేయ విశేషణాలు అని చెప్పేసి విశేషణాలు 6 రకాలు.